పూల వర్షంలో చదువుల తల్లి సరస్వతి తడిసి ముద్దైన వేళ తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని ఎంతో గౌరవప్రదంగా నిర్వహించిన కేజీబీవీ పాఠశాల ఉపాధ్యాయ తల్లిదండ్రి ఆత్మీయ సమావేశపు highlights. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఎంతో ఘనంగా కుందుర్పి మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని ఎంతో గౌరవప్రదంగా ఉన్నతమైన కార్యక్రమంగా నిర్వహించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల బృందం విద్యార్థుల తల్లిదండ్రులకు పూలవర్షం కురిపిస్తూ పుష్పాలను అందిస్తూ ఎంతో ఆప్యాయంగా చదువుల తల్లి సరస్వతి విద్యాలయం అయినటువంటి కేజీబీవీ పాఠశాలలోనికి ఘనంగా స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినీల అమ్మలకు ముగ్గుల పోటీ నిర్వహించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో చక్కటి నృత్య ప్రదర్శనను నిర్వహించారు. అలాగే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గురించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల విద్యాధికారి తిప్పేస్వామి గారు వివరంగా తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు అర్థవంతమైన ప్రసంగాన్ని ప్రసంగించారు. అలాగే ఈ కార్యక్రమంలో స్కూల్ కమిటీ చైర్మన్, ఉప చైర్మన్, కేజీబీవీ ప్రిన్సిపాల్ నిర్మల గారు మరియు విద్యార్థినీల తల్లిదండ్రులు, వక్తలు ప్రసంగించారు. మరింత కార్యక్రమాన్ని వక్తల ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సందేశాన్ని అందించాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం.
విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు మరియు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కేజీబీవీ ప్రిన్సిపల్ నిర్మలా మేడం గారికి, ఎస్ఎంసి చైర్మన్, వైస్ చైర్మన్, సభ్యులు మరియు వారి మిత్ర ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థులందరికీ ఆశీస్సులు.
మెగా పేరెంట్స్ మీటింగ్ ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వము శ్రీ నారా లోకేష్ బాబు గారు పేరెంట్స్లో అవగాహన తీసుకురావాలా, విద్యార్థుల్లో కూడా అవగాహన తీసుకురావాలా, ఎక్కడ ఈ గ్యాప్ వచ్చింది అనే ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. 2022లో ప్రణీత అనే ఒక అమ్మాయి యాసిడ్ దాడికి గురైంది. శరీరం అంతా దాదాపు 85% కాలిపోయింది, ముఖం కూడా కాలిపోయింది. వరంగల్లో జరిగింది ఈ ఇన్సిడెంట్. కాలిపోయింటే ఆమె అనుకుంది, నా జీవితం అయిపోయిందిలే అని చెప్పేసి, నేనేమీ పనికిరాను, ఈ జీవితం వేస్ట్ అని నిస్పృహలో ఉన్నప్పుడు హాస్పిటల్లో కొన్ని దేవుని పాటలు వినిందంట, మరి ఒక రెండు సినిమా పాటలు వినింది. ఆ రెండు సినిమా పాటలు విని నా జీవితం ఈరోజు మలుచుకున్నాను సార్ అని చెప్పేసి ఈరోజు ఆమె గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఏమి ఆ పాట అని చెప్పేసి అనుకుంటే చంద్రబోస్ రాసిన ఒక పాట ఉంది, మౌనంగానే ఎదగమని అని చెప్పేసి. ఆమె జీవితంలో ఏమొచ్చింది? నిస్పృహ వచ్చింది, చీకటి. అప్పుడు అతను అన్నాడు, చీకటితో వెలుగే చెప్పాను నేనున్నానని, గెలుపులో ఓటమితో గెలుపే చెప్పాను నేనున్నానని, నీవు ఎప్పుడు ఒంటరి కాదు నేనున్నానని అని చెప్పేసి. బాధల తర్వాత కూడా సంతోషాలు ఉంటాయి. ఆకులు ఎండిపోయిన తర్వాత చిగుర్లు అనేది వస్తాయి. ప్రతి కుటుంబంలో సహజంగా బాధలు అనేవి సహజమే, కానీ విద్య ద్వారా మాత్రమే దాన్ని సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరి దృఢ సంకల్పం అనేది ఉండాలి, నిరుత్సాహం ఎక్కడా ఉండకూడదు. చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, డ్రగ్స్ లో పట్టుబడుతున్నారు. యువత అనేక నేరాలకు ఘోరాలకు కూడా పాల్పడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రతి జీవితంలో ఈ రోజు కష్టం వచ్చిందంటే సుఖం ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజు చీకటి ఉందంటే వెలుగు ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు ఓటమి చెందినామంటే ఓటమి వెనక గెలుపు ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలో మీరు మంచి లక్ష్యాన్ని ముందుకు పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. తల్లిదండ్రులు కూడా ఏం చేస్తున్నారంటే 10వ తరగతి అయిపోయిన వెంటనే 8వ తరగతి అయిపోయిన వెంటనే లేదా ఆడపాప పుష్పవతి అయిన వెంటనే మేము పెళ్లి చేయాలా? బహిరంగంగా పెద్ద ఊరేగింపు పెట్టేస్తారు, పెద్ద ఫంక్షన్ చేస్తారు. చాలా చెడు సంస్కృతి అది. వెంటనే 10వ తరగతి లోపల పెళ్లి చేయాలని చూస్తుంటారు. ఇది కూడా చెడ్డ సంస్కృతి. మరి అమ్మాయి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక గ్రూప్ 1 ఆఫీసర్, ఒక టీచర్, ఒక పోలీసు, ఒక ఇంజనీర్, డాక్టర్ కావాలనుకుంటే ఆ ఆశలు మీరే చంపేసినట్టుంటుంది తల్లిదండ్రులు. కాబట్టి ప్రతి అమ్మాయికి కనీసం డిగ్రీ వరకు చదివేయాలి. ఆ అమ్మాయి ఏం అవుతావా అని చెప్పేసి తల్లిదండ్రులు ఖచ్చితంగా అడిగి వాళ్ళకి వ్యక్తిగతమైన సమస్యలు ఏమున్నాయి, విద్యాపరమైన సమస్యలు ఏమున్నాయి, అమ్మాయి ఏం కావాలనుకుంటుంది అనేది మనం అడగాలి. కానీ పెళ్లి కావాలా అని చెప్పేసి మనం పెళ్లికి తొందరపాటు అనేది చేయకూడదు అని చెప్పేసి తల్లిదండ్రులందరినీ కూడా కోరుతూ ఉండేది. అందుకే నారా లోకేష్ బాబు గారు ఏం చెప్తున్నారంటే, మెగా పేరెంట్స్ టీచర్ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యాపరమైన చైతన్యం తీసుకురావాలి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థులను చైతన్యం చేయాలా. వాళ్ళ చదువులో ఎట్టి పరిస్థితుల్లో బీద వాళ్ళు కాకూడదు, చదువులో మంచి జ్ఞానవంతులు కావాలని చెప్పేసి మిమ్మల్ని ఇంత అందంగా తీర్చిదిద్ది, మంచి యూనిఫామ్ ఇచ్చి, మంచి సౌకర్యాలు ఇచ్చి, సగర్వంగా మిమ్మల్ని గౌరవంగా నిలబెట్టింది గవర్నమెంట్. కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే సమాజంలో కొన్ని అవాంతరాలు వాళ్ళ చదువుకు అడుగడుగునా అడ్డుపడుతున్నారు. తల్లిదండ్రులు అడ్డుపడుతున్నారు, సమాజంలో వేధింపులు స్టార్ట్ అయినాయి. ఎక్కడ పోయినా కూడా ఒంటరిగా మహిళ ఈరోజు పోతే సేఫ్టీగా బయటకు వస్తుందనే పరిస్థితి లేదు. యువకులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, యువకులు ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఏమైనప్పటికీ వాటిని అన్నింటినీ దాటుకుపోయేది, ఆ మంచి జ్ఞానం వచ్చేది మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే కేవలం చదువు ద్వారా మాత్రమే వస్తుంది. టీచర్లు ఉన్నారు, విద్యార్థుల సమస్యలు తీర్చుకోవడానికి మా టీచర్లు ఉన్నారు, విద్యార్థులను గెలిపించడానికి మా టీచర్లు ఉన్నారు. వాళ్ళని ఆటంకం కలిగించుకోకుండా, పెళ్లి వైపు తీసుకోకుండా మీరు వాళ్ళు కోఆపరేట్ చేస్తే వాళ్ళు గొప్ప స్థాయిలో ఉంటారు. కాబట్టి మీ బిడ్డల్ని గెలిపించే బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉంది అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, తల్లిదండ్రులందరూ కూడా విద్యాపరమైన చైతన్యంతో ఉండాలని చెప్పేసి, విద్యార్థులందరూ కూడా దృఢ సంకల్పంతో ఉండాలని చెప్పేసి, మీ దృఢ నిశ్చయం ముందర మీ దురదృష్టం ఎంత కాదు.
దృఢ నిశ్చయం ముందు దురదృష్టం చాలా చిన్నది. కాబట్టి ఎవరైతే దృఢ నిశ్చయంతో ఉంటారో, ఎవరైతే దృఢ సంకల్పంతో ఉంటారో మీ జీవితం ఖచ్చితంగా విజయం సాధించి తీరుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తల్లిదండ్రులందరికీ ప్రత్యేకంగా తెలియజేసేది ఏమంటే, దయచేసి మీ పిల్లల్ని డిగ్రీ వరకు పెళ్లి చేయొద్దండి. వారి జీవితంలో సెటిల్ అయ్యేంత వరకు వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలిగించకూడదని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పిల్లలు బాగా చదవాలని, ఇంకా బాగా ముందుకు రావాలని బాగుంది. బాగా ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోండి. మీరు బాగుంటేనే తల్లిదండ్రులు బాగుంటారు. మీకు జాబ్ రావాలని కదా వాళ్ళు చదివించేది. అందరికీ నమస్కారం.
మేడం తోటి ఉపాధ్యాయులకు అందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి అన్నలకు, అక్కలకు, నా తోటి విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ అంటే అందరికీ చాలా సంతోషమైనది. మన ప్రపంచంలోనే అందరి స్కూళ్ళకు గవర్నమెంట్ మనకి ఈ పండుగ చేసుకోవాలని ప్రకటించింది. అందుకనే ప్రతి స్కూల్లోనూ పేరెంట్స్ మీటింగ్స్ పెట్టి టీచర్స్ వాళ్ళు, పిల్లలు చాలా సంతోషంగా గేమ్స్ కానీ, ముగ్గులు కానీ, పిల్లలకు డ్యాన్సులు కానీ అన్ని అవకాశాలు కల్పించారు. ఈ అవకాశంలో అందరూ పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు క్రమశిక్షణగా బాగా కలిసి ఉన్నారు. స్కూల్లో కానీ బాగా క్రమశిక్షణగా ఉన్నారు. టీచర్స్ కానీ పిల్లలకు బాగా చదువుకోమని బాగా చెప్తారు. ఇవన్నిటికీ నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు కానీ చాలా యాక్టివ్గా ఉన్నారు. మేడమ్స్ గారు మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ మా పిల్లలు, మా స్కూలు, మా టీచర్స్ అని మాట్లాడతారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అంతేకాకుండా ఎప్పుడన్నా కానీ ఏ టీచర్స్ నోట్లో మాట వింటే కానీ మా పిల్లలనే అంటారు. మేము కానీ ఒక్కొక్కసారి ఇంత కోపం వచ్చినప్పుడు తిట్టేసి గదిరేసి పంపిస్తాం, మా పిల్లలు అనేలే ఏమిలే. కానీ ఇక్కడ ఏమి టీచర్స్ నోట్లో చూసినా మా పిల్లలు, మా ఉపాధ్యాయులు అనే మాట్లాడుతున్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా పిల్లలు అందరూ టీచర్స్ ఎలా ఎంకరేజ్ చేసి చదువుకోవాలని చెప్తామో, పేరెంట్స్ కానీ అందరూ చెప్పిన విధంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని నేను కోరుకుంటాను. డాక్టర్స్, ఇంజనీర్స్, ఎంప్లాయీస్ ఏదో ఒక జాబ్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నా ధన్యవాదాలు.
అయ్యారు పిల్లలు. ప్రతి క్లాస్కి కల్చరల్ ప్రోగ్రామ్స్, సీఎం ప్రోగ్రాంలు కానీ, ఏమైనా రిపబ్లిక్ డేస్ కానీ, నేషనల్ వైడ్ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా అన్ని ప్రోగ్రామ్స్లో మన పిల్లలు ముందుండి డ్యాన్స్ ప్రోగ్రాంలో ఫస్ట్ ఉంటారు. అటు డ్యాన్స్లోను, తర్వాత అటు చదువులోను, ఆటల్లోను, అన్నింట్లోనూ. మొన్న అక్టోబర్ 2కి స్వచ్ఛతా హీ సేవా ప్రోగ్రాంలో మనం వేస్టేజ్ అంటే వేస్ట్ వస్తువులతో మంచి మంచి ఉపయోగపడేటువంటి తయారు చేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ గారితోనూ, తర్వాత ఎమ్మెల్యే మేడంతో, ఎమ్మెల్యే సార్ గారితో అవార్డు తీసుకోవడం జరిగింది. ఇవి మేము మా స్కూల్లో ఈ సంవత్సరం మేము సాధించిన విజయాలు. మా స్కూల్లో మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఫిల్టర్ వాటర్ ఇస్తున్నాం. తర్వాత రూమ్స్ కానీ, ఇంకా రూమ్స్ తక్కువ అవుతాయండి, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. అన్ని విధాలుగా ఇంకా ముందుకి ఏ సౌకర్యాలు లోటు లేకుండా ప్రతి పిల్లకు మంచి సౌకర్యాలు కల్పిస్తున్నామని అందరి తరఫున హామీ ఇస్తూ, మంచి మార్కులతో మా పిల్లలు, మా ఉపాధ్యాయులు మండలానికే పేరు తెచ్చి డిస్ట్రిక్ట్లో ఫస్ట్లో నిలబడతారని మీ అందరికీ ఈ సమావేశం తరఫున హామీ ఇస్తుంది.
పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, సార్లకు కానీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్క మొత్తం బాలికలందరూ బాగా చదవాలా. మొత్తం మీరు ఎవరే కానీ పిల్లలు 18 ఏళ్ళు కాదు కదా, డిగ్రీ పూర్తయ్యేంత వరకు ముఖ్యంగా పేరెంట్స్ చెప్తున్నా, ప్రతి ఒక్క బాలికను మంచి ఉద్దేశంతో చదివించి అన్ని రంగాల్లో ప్రతి దాంట్లో ప్రతి ముందడుగు వచ్చేసి మన యువతి యువకులే కాబట్టి మొత్తానికి మంచి మార్కులతో డిగ్రీ వరకు చదివించండి. ఎవరికే కానీ వివాహాలు మాత్రం ఎవరికి చేయకండి. ప్రతి ఒక్కరిని మంచి భవిష్యత్తుగా ప్రతి మహిళను రూపుమార్పించాలని నా ప్రత్యేకత. అంతే మేడం.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన ఉపాధ్యాయులు తల్లిదండ్రులు ఈ ఆత్మీయ సమ్మేళనం వలన పిల్లలు చదువు బంగారు భవిష్యత్తు కోసం ఇంకా బలపడేదానికి, విద్య వెనకబడేదానికి బలపడేదానికి తోడ్పడుతుందని ఇది చేయడం వల్ల పిల్లల విద్యకు కూడా ఏమైనా సమస్యలున్నా ఇంకోటి ఇంకోటి ఉన్నా కూడా వాళ్ళు సమస్యల్ని దీంతోపాటు మంచి ఇది ఉంటుందని.
వచ్చిన సార్లందరికీ నా నమస్కారాలు. నాతోటి పేరెంట్స్కి కూడా నా నమస్కారాలు. విద్యార్థులకు అందరికీ నా ఆశీస్సులు. మీరంతా బాగా చదవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మహిళలకి అన్నిట్లోనా ప్రాధాన్యత ఉంది. ఎందుకనగా ఒక కలెక్టర్ కూడా మహిళనే, మళ్ళీ ఒక కండక్టర్ కూడా మహిళనే, మళ్ళీ ప్రతి ఒక్క ఉద్యోగంలో చూసినా బ్యాంకులో చూసినా కూడా మహిళలే ఉన్నారు. అందుకని మీరు ప్రతి ఒక్కరూ బాగా చదవండి.
బాల్య వివాహాలు చేయొద్దండి. మీరు తల్లిదండ్రులు పిల్లలకి చదువుకోమని చెప్పండి. ఎక్కడ చూసినా మహిళ ఉద్యోగాల్లోనే ఉండారమ్మా. మీరు బాగా చదవండి పిల్లలు, చదువు లేకుండా చేసుకోవద్దండి. పెళ్లి చేస్తాము అన్నా కూడా వద్దనండి మీ నాయన వాళ్ళు. అంతేగాని ఎక్కడ చూసినా ఉద్యోగాల్లోనే ఉంటారు మహిళ మాత్రము.